ఆచార్యదేవ ఏమంటివి ఏమంటివి జాతి పూత సూత్ర కింది నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్ష కానీ క్షత్రియ పరీక్ష కాదే కాదు కాకూడదు ఇది కుల పరీక్షయే ఎందువా నీ తండ్రి భరద్వాజుని జన అతి జుగుప్సాకరమైన నీ సంభవం మెట్టిది మట్టి కుండలో పుట్టితివి కదా నీది ఏ కులము ಇಂತ ಇಂತೇಲ ಅಸ್ಪತ್ ಪಿತಾಮಹುಡು ಕುರುಕುಲ ವೃದ್ಧುಡ ಈ ಶಾಂತನವುಡು ಶಿವಸಮದ್ರ ಭಾರ್ಯವು ಗಂಗಾಗರ್ ಭವನ ಜನ ಈನದೇ ಕುಲಮೋ ನಾಕೋ ಜಪಿತ್ತು ವೇಮಯ್ಯ ಮಾ ವಂಶಮನ ಮೂಲ ಪುರುಷುಡನ ವಶಿಷುಡು ದೇವವೇಶ್ಯ ಓರ್ವಶ್ರೀಪುತ್ರ ఆతడు పంచమజాతి కన్యైన అరుంధతి ఎందు శక్తిని ఆ శక్తి చండాలాంగని ఎందు పరాశరుని ఆ పరాశరుడు పల్లెపొడుతైన మత్స్యగంధి ఎందు మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాంధ్ర మా